Welcome to Arha Telugu stories. ఈరోజు మీరు వినబోతున్నారు pranayama pralayama పార్ట్ 4. ఈ అద్భుతమైన స్టోరీని రాసిన వారు ఈషా అద్వైత గారు. ఇక స్టోరీలోకి వెళ్తే, రేయ్ పాపకి ఏం పేరు పెడదాం అని శ్రీకాంత్ అడుగుతుంటే చాలాసేపు ఆలోచించిన తర్వాత రిషిక అని అంటాడు వంశీ. రిషికానా? హా, నచ్చలేదా అంటాడు శ్రీకాంత్. బాగుందిరా, నేను ఇంకా నీ మేనల్లుడికి మ్యాచింగ్గా పెట్టుకుంటావు అనుకున్నాను. వాడికి నేనెందుకు మ్యాచింగ్గా పేరు పెడతాన్రా అని అడుగుతాడు. ఫ్యూచర్లో వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే నువ్వు మళ్ళీ నీ ఫ్యామిలీకి దగ్గరవ్వచ్చు అనే ఛాన్స్ ఉంటుంది అని. ఆ మాటకు విరక్తిగా నవ్వి, నేను బ్రతికుండగా అది జరగదులే, రిషి మన కూతురని తెలిస్తే తన నీడ కూడా పడనివ్వరు మా నాన్నగారు. నీకు తెలియదురా వాళ్ళు మన గురించి ఎంత నీచంగా ఆలోచిస్తారో. వాళ్ళే కాదు, ఆల్మోస్ట్ అందరూ అలాగే ఆలోచిస్తారు. రిషిని హత్తుకొని ఏడుస్తున్న వంశీ భుజం మీద వాలి తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు శ్రీకాంత్. ఆ చిన్నిదానికి వాళ్ళ బాధ ఏం అర్థమైందో కానీ ఇద్దరి కళ్ళు తుడుస్తూ బేలగా వాళ్ళ వైపు చూస్తుంది. ఇద్దరు పాప చెరో చేతిని ముద్దాడుతూ తనని తనకు నచ్చిన వాడికిచ్చే పెళ్లి చేద్దాంరా, తనని అడ్డం పెట్టుకొని మన ఫ్యామిలీకి దగ్గరవ్వడం కూడా వేస్ట్, మన వల్ల తను కూడా నిందలు పడుతుందని శ్రీకాంత్ చెప్పేసరికి తన అభిప్రాయం కూడా అదే అన్నట్టు తలాడిస్తాడు వంశీ. హిందీ నాలుగు ముక్కలు మాట్లాడుతున్న రిషికి ఇద్దరు కూడా తెలుగు నేర్పిస్తూ డాడీ అన్న పిలుపు శ్రద్ధగా నేర్పిస్తారు. కొన్ని రోజులకే ఇద్దరికి చాలా అలవాటైపోయింది రిషి. ఒకరు కథలు చెప్పటం, ఒకరు అన్నం తినిపించటం, ఒకరు స్నానం చేయించటం, ఒకరు బట్టలు వేయటం, ఒకరు ఆడించటం, ఒకరు ఇల్లు క్లీన్ చేయటం, ఇలా అన్ని పనులు సమానంగా పంచుకుంటూ ఉదయం ఆఫీస్కి వెళ్లే ముందు పాపను బేబీ సెంటర్లో వదిలి తిరిగి సాయంత్రం తీసుకొచ్చాక తనే వాళ్ళ ప్రపంచంగా రోజులు గడిపేస్తారు ఇద్దరు. తర్వాత ఆమెను స్కూల్లో జాయిన్ చేయాల్సి వచ్చినప్పుడు ఫాదర్ కాలంలో ఇద్దరి పేర్లలో ఎవరి పేరు రాయాలో కూడా ఇద్దరికీ అర్థం కాదు. అప్పటికే 5 ఏళ్ళు వచ్చేసిన రిషికాకు తనకు తల్లి లేదని, ఉన్నది ఇద్దరు తండ్రులని చాలా వరకు అర్థమవుతుంది. నీ పేరు రాస్తాను అంటూ వంశీ, లేదు నీ పేరే రాయి అంటూ శ్రీకాంత్, ఇలా ఇద్దరు గొడవ పడడం చూసి తల పట్టుకుంది 5 ఏళ్ల రిషిక. ఏంట్రా బంగారం ఫేస్ అలా పెట్టేశావు, ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారని కోపంగా అడుగుతుంది రిషి. ఫాదర్ మదర్ నేమ్ అడుగుతున్నారా, ఎవరి పేరు రాయమంటావో నువ్వే చెప్పు అని వంశీ అడిగేసరికి రిషిక ఇద్దరినీ చూస్తుంది. ఇద్దరిలో ఎవరు ఎక్కువ అంటే తను ఆన్సర్ చెప్పలేదు. తనకి వాళ్ళిద్దరే ప్రపంచం కావటంతో అమ్మ లేదుగా అని బెంగగా ఉంటుంది. అమ్మ లేకపోయినా మేమున్నాం కదరా, నీకు అమ్మ కావాలా అని ఇద్దరు కూడా బాధగా అడుగుతారు. అమ్మ వద్దు, మీరే కావాలి వంశీకాంత్ అని రెండు పేర్లను తనకు తెలియకుండానే ఒక్కటి చేస్తుంది రిషిక.
ఈ ఐడియా ఏదో బాగుందిరా అంటూ తండ్రి పేరు వంశీకాంత్గా రాసేస్తాడు శ్రీకాంత్. ఆ క్షణం ఇద్దరిలోనూ చిన్ని స్వార్థం, పాప తమ కూతురే అని. కాదంటే ఒప్పుకోవటానికి ఇద్దరూ సిద్ధంగా లేరు. ఇద్దరూ సంసారానికి పనికి రాకున్నా జెండర్ మార్చుకునే ఆలోచన ఇద్దరిలోనూ లేదు. మరో మొగాడిని చూస్తే పుట్టే వ్యామోహం కూడా వాళ్ళలో లేదు. అందుకే మదర్గా మారటానికి ఇద్దరూ సిద్ధంగా లేరు. ఇదంతా జరిగిన గతం. ఇక ప్రస్తుత విషయానికొస్తే అన్నట్టు story మొదటి 3 పార్ట్లు కూడా చదవండి. చదివితేనే నెక్స్ట్ story ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. లేకపోతే కొద్దిగా కన్ఫ్యూజన్లో పడిపోతారు. సో ఇక ప్రస్తుత విషయానికి వస్తే రిషిక యాక్సిడెంట్ గురించి తెలుసుకున్న వంశీ ఉన్న పలంగా స్టార్ట్ అయితే ఆల్రెడీ ఆమె కోసం రాజమండ్రిలో ఎదురు చూస్తున్న శ్రీకాంత్ వంశీ కంటే ముందే హాస్పిటల్కి చేరుకుంటాడు. నిర్జీవంగా తమ కళ్ళ ముందున్న కూతుర్ని చూశాక ఆ క్షణం ఇద్దరికీ బ్రతుకు మీద ఆశే పోతుంది. ఇక అదంతా జరిగిన ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత అన్నయ్య తాతయ్య పిలుస్తున్నారు అంటూ కౌశల్ రూములోకి వస్తాడు జై. ఎందుకురా అంటాడు కౌశల్. ఏమో తెలియదురా, వస్తున్నాను నువ్వెళ్ళు అంటూ జైని పంపించాక ల్యాప్టాప్ క్లోజ్ చేసి తన రూమ్లోంచి బయటకు వస్తాడు కౌశల్. పిలిచారా తాతయ్య అంటూ వర్మగారు ఎదురుగా కూర్చుంటాడు కౌశల్. అప్పటికే కుటుంబం అంతా అక్కడే ఉండటంతో హైమాకు నీకు వచ్చే నిశ్చితార్థం చేయాలనుకుంటున్నామని ఉన్న విషయం వివరిస్తారా ఆయన. ఆల్రెడీ జరిపించారు కదా అని విసుగ్గా అడుగుతాడు కౌశల్. ఆ రోజు నువ్వు లేవు కదా, హడావిడిగా వీళ్ళు తాంబూలాలు మాత్రమే మార్చుకున్నారు. పంతులు గారు మీ జాతకరీత్యా హోమం చెయ్యాలంటున్నారు. హోమం పూర్తయ్యాక అందరి సమక్షంలో నీకు హైమాకు నిశ్చితార్థం ఘనంగా చేయాలని మీ అమ్మ ఆశపడుతోంది. మీ ఇష్టం అనేసి వెళ్ళిపోతాడు కౌశల్. కౌశల్ వెళ్ళాక ఆయన చూపు జైని తాకుతుంది. ఈయనేంటి మూవీలో విలన్లా నన్ను చూస్తున్నాడని టెన్షన్గా అనుకుంటాడు జై మనసులో. ఎవరినో ప్రేమిస్తున్నానని చెప్పావు కదా, ఆ అమ్మాయిని తీసుకొస్తే అన్నయ్య నిశ్చితార్థంతో పాటు నీ నిశ్చితార్థం కూడా జరిపిస్తాను అంటారు వర్మగారు. సంవత్సరం కిందట మీ అందరి పెళ్ళిళ్ళు ఒకేసారి చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. చెల్లి పెళ్ళి ఎలాగో జరిగిపోయింది. మీ ఇద్దరు పెళ్ళిళ్ళు త్వరగా చేసేసి మీకున్న గండాలను కాస్తైనా తగ్గించాలని చాలా సీరియస్గా వార్నింగ్ టోన్తో అంటారు వర్మగారు. ప్రేమించిన అమ్మాయే కదా, తీసుకొస్తా అంటూ పళ్ళు ఇకిలిస్తాడు జై. ఏంట్రా వెళ్ళి వారమైనా ఇంకా రాలేదు, ఇక్కడ మన మేనేజర్ నీకోసం చాలా బెంగ పెట్టుకున్నాడని నవ్వుతూ అంటుంది సంయుక్త.
తాతయ్య కాల్ చేసి అర్జెంటుగా రమ్మంటే ఏంటో అనుకొని ఎగురుకుంటూ వచ్చా. వచ్చాక ఇక్కడే లాక్ చేసి పడేశారే అని దీనంగా అంటాడు జై ఫోన్ కాల్లో. అంతగా ఏం జరిగిందిరా అని అడుగుతుంది సంయుక్త. నైట్కి స్టార్ట్ అవుతున్నా కదా, వచ్చాక చెప్తాలే బాయ్ అని కాల్ కట్ చేసి టెర్రస్ దిగి వస్తాడు జై. రొటీన్గా సాగుతున్న ఆ వాతావరణానికి చిరాకు పడుతూ అమ్మా నేను నైట్కి స్టార్ట్ అవుతున్నాను అని సావిత్రితో అంటాడు జై. అప్పుడే వెళ్ళిపోతావా, వచ్చి వారం రోజులు కూడా కాలేదని అడుగుతుంది శాంభవి. ఇక్కడ చాలా బోర్ కొడుతుంది పెద్దమ్మ, అన్నయ్య ఏమో రూమ్లోంచి బయటికి రాడు, ఇక హైమ కాలేజ్కి వెళ్తోంది, స్ఫూర్తి అత్తారింట్లో ఉంది, ఇంకా నేనేం చేయాలి ఇక్కడ? ఇక్కడ కంటే నాకు హైదరాబాదే చాలా బెటర్ అనిపిస్తుంది అంటాడు జై. మర్చిపోయావా, నువ్వు ప్రేమించిన అమ్మాయిని తీసుకురమ్మని తాతయ్య చెప్పారు కదా అని అంటుంది. నేను ఇక్కడ నుంచి వెళ్తేనే కదా తనని తీసుకొచ్చేదమ్మా, నేను ఇప్పుడు వెళ్ళి ఓ 4 డేస్లో తనని తీసుకుని వస్తా అని. సరే వెళ్ళి అమ్మమ్మకి చెప్పేసిరా అని సావిత్రి అనగానే సరే అంటూ మంగగారి రూమ్కి వెళ్తాడు జై. మనవరాలు పెళ్ళికి రాని కొడుకు కనీసం మనవడి పెళ్ళికైనా వస్తాడేమో అన్న ఆశ చావని ఆవిడ కొడుకు కోసం ఆలోచిస్తూ దిగులుగా బెడ్ మీద పడుకొని కనిపిస్తారు. అమ్మమ్మ అంటూ ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చొని పిలుస్తాడు జై. అతడి పిలుపుకి నీరసంగా లేచి కూర్చొని ఏంటి జై అని నవ్వుతూ అడుగుతారు మంగ. తన బాధని గుండెల్లో దాచి ఎదుటివారికి చిరునవ్వులు మాత్రమే పంచే తన అమ్మమ్మ ఒడిలో పడుకుని నేను ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ అవుతున్నానని బెంగగా అంటాడు. అన్నయ్య నిశ్చితార్థానికి వారం కూడా లేదు కదరా, అప్పుడే వెళ్తానంటావేంటి? మీ తాతయ్య గారు నీ పెళ్ళి కూడా అన్నయ్య పెళ్లితో కలిపి చేయాలనుకుంటున్నారు. నువ్వేమో ఇంకా ఏ ఒక్క సంబంధం ఖాయం చేయనివ్వకుండా అడ్డు ప్రయత్నాలు చేస్తున్నావు. ఇద్దరికీ ఒకేసారి పెళ్లి చేయటం ఎందుకమ్మమ్మా, ఇప్పుడు అన్నయ్యకి చేసి నాకు 2 years తర్వాత చేయొచ్చు కదా అని అడుగుతాడు జై. ఏమన్నా అడిగితే జాతకాలు అంటూ దాటేస్తారు. అన్నయ్యకి 28 వచ్చేస్తున్నాయి కదరా, అల్లుడు గారికి అంటే శివ కుటుంబంలో అందరికీ 28 లోపే పెళ్లి చేయటం ఆనవాయితీ. హైమాకి కౌశల్కి జాతకాలు చూపిస్తే వాళ్ళిద్దరి పెళ్లి సంవత్సరం కిందట ఉన్న ముహూర్తమే బాగుందని జ్యోతిష్యులు చెప్పారు. ఆ ముహూర్తం దాటితే వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యే యోగం చాలా వరకు లేదు. అందుకే తాతయ్య గారు స్ఫూర్తి పెళ్లితో పాటు కౌశల్కి కూడా పెళ్లి చేయాలనుకున్నారు. కానీ వాడికి జరిగిన యాక్సిడెంట్ వల్ల వాడి పెళ్లి వాయిదా పడింది. నీకు కూడా సంబంధం కుదరక ఆలస్యమైపోతుంది.
మరి వాళ్ళిద్దరికి ముహూర్తం కుదరకపోతే ఇప్పుడు ఎలా పెళ్లి చేసేస్తారు అని అడుగుతాడు జై. ఒక జ్యోతిష్యులు చెప్పారు, మరో జ్యోతిష్యులు కౌశల్ జాతకం చూసి వచ్చే సంవత్సరం వాడికి పెళ్ళవుతుందన్నారు. అందుకే దగ్గరలో ముహూర్తం చూశారు. ఈ నిశ్చితార్థం చేస్తే సగం బెంగ తీరిపోతుంది. మళ్ళీ వాడికి 28 వచ్చేసాయంటే పెళ్లి కాకుండానే మిగిలిపోతాడన్న ఒక కొత్త బెంగ. కానీ నాకు ఇంకా 25 ఏళ్లే కదా అమ్మమ్మ, అప్పుడే నాకు పెళ్ళేంటి అని అడుగుతాడు. అంతంత మాత్రంగానే ఉన్న నా ఆరోగ్యం కోసం మీ తాతయ్యకి బెంగరా? నేను బ్రతికుండగానే మీ పెళ్ళిళ్ళు చూడాలన్న ఆరాటం నాది. అందుకే మీ ముగ్గురు పెళ్ళిళ్లకు ఒకేసారి ముహూర్తాలు పెట్టించారు. కౌశల్ పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చేసేస్తే నాకు బాధ్యత తీరుతుంది. తర్వాత నేనున్నా లేకపోయినా నీ పెళ్లి చూశానన్న తృప్తి మిగిలిపోతుంది. ఎందుకమ్మమ్మ ఇలా మాట్లాడి బాధ పెడతావు అని అంటాడు జై. నా ఆరోగ్యం గురించి నాకు తెలియదా? ప్రస్తుతం నాకంటూ పెద్దగా కోరికలేం లేవురా. మీ ఇద్దరి పెళ్ళి చూడాలి, నా కొడుకు చేతిలో కన్ను మూయాలి, నేను పోయేలోపు ఒక్కసారైనా వాణ్ణి చూస్తానా లేదా అన్న బెంగరా అని ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటుంటే జై మనసు భారంగా మారుతుంది. వెంటనే లేచి ఆవిడ కళ్ళు తుడుస్తూ, మామయ్యని మా పెళ్ళికి తీసుకొచ్చే బాధ్యత నాది అమ్మమ్మ, వర్రి అవ్వకు, మై హూనా నేను చూసుకుంటా అని అభయహస్తమిస్తాడు జై. నిజంగా తీసుకొస్తావా అని ఆశగా అడుగుతారు మంగ. My dear Alivelu, ఖచ్చితంగా నేను మామయ్యని తీసుకొస్తాను, కానీ మీ తాతయ్య వాడు ఇంటికి రావడానికి ఒప్పుకోడ్రా అని అంటారు మంగగారు. తాతయ్యని ఎలా లైన్లోకి తీసుకురావాలో నాకు తెలుసులే, వీటన్నిటి గురించి నువ్వు ఆలోచిస్తూ టెన్షన్ పడకు. నేను ఇప్పుడు వెళ్తున్నాను, వచ్చేటప్పుడు నీ హ్యాపీనెస్ని డబుల్ చేసి తీసుకొస్తా అని ఆవిడ చేతుల్ని ముద్దాడి ఆ రూమ్లోంచి బయటకు వచ్చిన జైకి ఎదురొస్తారు ధనుంజయ వర్మ గారు. లేని మాటలు చెప్పి దానికి నమ్మకం కలిగించకు జై. ఇప్పుడు మీకు సెంటిమెంట్ డైలాగ్స్ చెప్పి ఒప్పించే ఓపిక నాకు లేదు తాతగారు. ఒక్కసారి అమ్మమ్మని చూడండి. చూశాక కూడా మీ పంతం మీకు ముఖ్యమనుకుంటే మీ ఇష్టం. చనిపోయే ముందైనా ఆవిడ కాస్త ప్రశాంతతనివ్వలేరా? మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకు ఆఖరి రోజుల్లో తనకి ఈ బాధని శిక్షగా వేస్తున్నారా అని అడిగి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు జై. వర్మగారు రూమ్లోకి వచ్చేసరికి శూన్యంలోకి చూస్తూ కనిపిస్తారు మంగ. రోజు రోజుకి లోపల కుమిలిపోతున్న ఆవిడ ఆరోగ్యం కోసమైనా కాస్త తగ్గక తప్పదనిపిస్తుంది ఆయనకి. ఆగకుండా మోగుతున్న కాలింగ్ బెల్కి సంయుక్త వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటే డోర్ ఓపెన్ చేయటానికి ఎంతసేపు? గుర్రు పెట్టి నిద్రపోతున్నావా లేక మూవీ చూస్తున్నారా?
2 minutes కూడా వెయిట్ చేయలేవా? ఆమె చేతిలో తను తెచ్చిన స్వీట్ బాక్స్ పెట్టి ఆమెను తోసుకుంటూ లోపలికి వస్తాడు జై. తనకిష్టమైన స్వీట్స్ అన్నీ అతను తీసుకురావటంతో వాటిని టేస్ట్ చేస్తూ జై కోసం కాఫీ తీసుకొస్తుంది సంయుక్త. ఆంటీ ఎక్కడే అని అడుగుతాడు జై. తన కొలీగ్ డాటరు ఓనీ ఫంక్షన్ ఉంటే వెళ్ళింది. ఇప్పుడు చెప్పరా ఏంటి మ్యాటర్ అంటూ జై ఎదురుగా కూర్చుంటూ అడుగుతుంది సంయుక్త. పెళ్ళి, అదే నా ప్రాబ్లం. నాకు అర్జెంటుగా వైఫ్ పోస్ట్కి ఓ అమ్మాయి కావాలి, ఎవరినైనా సెట్ చేయవే అంటాడు జై. దెబ్బకి తింటున్న ఆమెకు పొలమారి విపరీతమైన దగ్గు వస్తుంది సంయుక్తకి.